హైదరాబాద్లో వైద్యులు సర్టిఫికెట్లు అమ్ముకుంటున్నారా అంటే, హైదరాబాద్లోని వైద్యులు ఒకే వైద్యులు ఎన్నో ఆసుపత్రుల్లోనే వైద్యం చేస్తున్నట్టు సర్టిఫికెట్లు వస్తున్నాయి అన్నమాట. దీని గురించి ఒకసారి చూద్దాం. ఇప్పుడు గ్రేటర్ పరిధిలోని ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులు కలిపి మొత్తం 3919 ఉన్నాయన్నమాట. 30,000 పైగా పడకల సామర్థ్యం ఉన్నట్లు అంచనా అనమాట. గ్రేటర్ హైదరాబాద్లోనే 3919 హాస్పిటల్ ఉన్నాయి, ప్రభుత్వ, ప్రైవేటు. 30,000 పైగా పడకల సామర్థ్యం ఉంది. అయితే వైద్య ఆరోగ్య శాఖ అధికారులు లెక్కల ప్రాంతం క్షేత్రస్థాయిలో పరిస్థితులు పొంతన లేకుండా పోతుందన్నమాట. ఇటీవల తెలంగాణ మెడికల్ కౌన్సిల్ చేతులు చేస్తున్న తనిఖీల్లో దారుణంగా వెలుగు చూస్తుందన్నమాట. ఆసుపత్రి అనుమతి కోసం వైద్య శాఖకు సమర్పించిన దరఖాస్తులో నిపుణులైన వైద్యులు ఉంటున్నారు. అయితే వీరు కాగితాలకు పరిమితం అనమాట. అంటే ఇప్పుడు ఏదైనా హాస్పిటల్ పట్టాలనుకో, మెడికల్ కౌన్సిల్ చేస్తున్న తనిఖీల్లో దారుణాలు వెలుగు చూస్తున్నమాట. ఆసుపత్రి అనుమతి కోసం వైద్య శాఖ సమర్పించే దరఖాస్తులో నిపుణులైన వైద్యులు ఉంటున్నారు. అయితే వీరు కాగితాలకు పరిమితం. వీరు ఆయా ఆసుపత్రి వైద్య సేవలు అందించడం లేదు. ఓన్లీ సర్టిఫికెట్లు ఇచ్చి సర్టిఫికెట్లతోటే హాస్పిటల్ తీసుకుంటున్నారు అనమాట. ఆ తర్వాత అక్కడ వైద్యుల సేవలు అందించడం అన్నమాట. అక్కడ అనర్హులు వైద్యులుగా అవతారం ఎత్తుతున్నారు అనమాట. అక్కడ అనర్హులైన వాళ్ళు వైద్యులుగా అవతారం ఎత్తున్నారు. పేరున్న ఆసుపత్రులు కొంతమంది నిపుణులైన వైద్యుల పేర్లు కేవలం నేమ్ బోర్డులు మాత్రమే కనిపిస్తున్నాయి. వైద్య సేవలు అందించే విషయంలో వారి స్థానంలో వేరే వ్యక్తులు ఉంటున్నారన్నమాట. కొన్ని చోట్ల డెంటల్ వైద్యులు కూడా స్కిన్ కేర్ సేవలు అందిస్తున్నారు. కొన్ని కొన్ని చోట్ల డెంటల్ కేర్ కూడా స్కిన్ కేర్ సేవలు అందిస్తున్నారట. ఇది హైదరాబాద్లో జరుగుతున్న ఇది. అంటే ఓన్లీ హాస్పిటల్ పెట్టడానికే ఒరిజినల్ వైద్యులతోటి సర్టిఫికేట్ హాస్పిటల్ ఏర్పాటు చేస్తున్నారు. అలాగే క్లినిక్ల ఏర్పాటు నిమిత్తం శాఖపరమైన అనుమతుల కోసం దరఖాస్తు చేసే సమయంలో కొందరు నిపుణులైన వైద్యుల నుంచి సర్టిఫికెట్లు తీసుకుంటున్నారు. అందుకోసం వారికి ఎంతో కొంత ముట్ట చెబుతున్నారు. అనుమతులు వచ్చిన అనంతరం ఎవరి దారి వారిదే. ఫలితం అర్హత లేని వ్యక్తులు రోగులకు వైద్యం అందిస్తున్నారు. కొన్ని సందర్భాలు ఆసుపత్రికి వచ్చిన వ్యక్తికి రోగానికి వైద్య సేవ అందించే వ్యక్తి చదువుకి ఏమాత్రం సంబంధం లేకుండా ఉంటుందన్నమాట. అలాగే ఇలాంటి స్పెషలిస్ట్ నేములు ఓన్లీ నేమ్ బోర్డులోనే ఉంటున్నారు, వాళ్ళు సేవలు అందించట్లేదు. కొన్ని చోట్లయితే స్కిన్ కేర్ డాక్టరు డెంటల్ వైద్యం చేస్తాడు, ఆలీలు అలాగ ఉంటారన్నమాట. అప్పుడు ఎలాంటి అనుమతులు లేకుండానే ఆసుపత్రి క్లినిక్ నడిపించడం ఒక ఎత్తు అయితే, అధికారికంగా అనుమతులు తీసుకున్న తర్వాత నిబంధనల విరుద్ధంగా నడుస్తున్న క్లినిక్లు వందల సంఖ్యలో నగరంలో ఉన్నాయి. గడిచిన ఏడాది కాలం నగర పరిధిలోని 200 పైగా కేసులు నమోదయ్యాయంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. కూకట్పల్లి, మియాపూర్, కొండాపూరు, బోరబండ, మేడ్చల్లు, అల్వాలు తదితర ప్రాంతాలు నకిలీ వైద్యులు వెలుగు చూస్తున్నారన్నమాట. వైద్యులకి నోటీసులు జారీ చేశామని చెప్తున్నారు. అయినా సరే ఎంతవరకు నిజమో అంత తెలియదు. ఆసుపత్రి క్లినిక్ అనుమతుల కోసం సర్టిఫికేట్ ఇచ్చిన క్వాలిఫైడ్ వైద్యులు అక్కడ తప్పనిసరిగా పనిచేయాలి. అయితే నగరంలో చాలా ఆసుపత్రులు అలాంటి పరిస్థితి లేదని గుర్తించారు. ఇటువంటి వైద్యులు మెడికల్ నెగ్లిజెన్సీ కింద ఎథిక్స్ కమిటీ నుంచి నోటీసులు జారీ చేస్తుంటారు. వారిచ్చే వివరణ ఆధారంగా చర్యలు తీసుకుంటారు. అర్హత లేని వారు వైద్యం చేయడము చట్టపరంగా నేరం. ఆసుపత్రి పైన కేసులు కూడా నమోదు చేసి సీజ్ చేస్తున్నారు అనమాట. ఇలా జరుగుతుందన్నమాట హైదరాబాద్లో. గ్రేటర్ పరిధిలో రంగారెడ్డి, మేడ్చల్, హైదరాబాద్ జిల్లా వైద్యశాఖ అధికారులు క్లినిక్ ఆసుపత్రులకు అనుమతులు ఇస్తున్నారు. అయితే వీటిపై పర్యవేక్షణ విషయంలో నిర్లక్ష్యం వహిస్తున్నారు. తనిఖీలు నిర్వహించినప్పుడు పైనుంచి ఒత్తిడి వస్తున్నారని కొందరు అధికారులు వాపోతున్నారు. దీంతో ఏదైనా సంఘం జరిగినప్పుడు హడావుడిగా చేయడం, అనేక మిన్నకుండిపోవడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా స్పెషలిస్టులు సర్టిఫికెట్లు అమ్ముకుంటూ హాస్పిటల్ సృష్టిస్తున్నారు అనమాట. ఒక వైద్యుడు ఎన్నో ఆసుపత్రులు సేవలు అందిస్తున్నట్టు ఉంటున్నారనమాట. ఓన్లీ స్పెషలిస్టులే సేవలు ఇలా ఉంటున్నాయన్నమాట. ఇది విధంగా హైదరాబాద్లోని నిజమైన డాక్టర్లు తమ సర్టిఫికెట్లు అమ్మేస్తున్నారు. సర్టిఫికెట్లు అమ్ముకుని హాస్పిటల్ సృష్టిస్తున్నారని. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.